LakshmiParvathi ఓడిపోయినా కానీ దీనికి మాత్రం బుద్ధి రాలా, దీనికి నోటిదోలు ఇంకా తగ్గలేదు. నేను దీనికి అని ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈరోజు ఉదయం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అలాగే రామోజీరావు గారిని ఉద్దేశించి సాక్షి టీవీలో కూర్చొని కరిసీన్ ఉన్నాడు కదా, అదే కొమ్మినేని శ్రీనివాస్, ఆయనతో కూర్చొని పెద్ద పెద్ద మాటలు మాట ఈ పతివాత మాట్లాడుతుంది. రామోజీరావు గారిని ఉద్దేశించి ఆయన చనిపోయాడని తెలిసి కూడా చనిపోయిన వ్యక్తుల గురించి మనం మాట్లాడకూడదని ఇంగిత జ్ఞానం లేకుండా ఆయన్ని నక్కతో పోలుతుంది. కొమ్మినేని దాన్ని తీసుకురామాకు అసమాటలు, ఆ పనికి మన బేవార్స్ దాన్ని తీసుకొచ్చి సాక్షి డిబేట్లో కూర్చోపెట్టి మీరు మాట్లాడించిందే కాకుండా మళ్ళీ మధ్యలో అడ్డుకున్నట్టు మళ్ళీ బిల్డప్ ఒకటా, అలాంటి మాటలు మాట్లాడమాకండి. ముందు బోకి దాన్ని తీసుకురామాకండి. దాన్ని తీసుకొచ్చి మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మాకు అర్థం కావట్లా. అసలు దానికి ఏమైనా అర్హత ఉందని చెప్పేసి మాకు అర్థం కావట్లా. మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి టీవీ డిబేట్లో కూర్చోపెట్టేస్తావు, నీకు దానికి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా నేను అంటాను చూడు, నేను చెప్తున్నాను కదా, అది ఇది బోకుది అనే పదాలు నేను ఎందుకు వాడుతున్నానంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు, ఇప్పుడు LakshmiParvathi అయితే ఒకటి, నేనైతే ఒకటి కాదు కదా. LakshmiParvathi కి ఎలా అయితే ఉందో భావ ప్రకటన స్వేచ్ఛ నాకు అలాగే ఉంది. LakshmiParvathi మాట్లాడితే ఖచ్చితంగా మేము కూడా మాట్లాడతాం, కూడా అలాగే మాట్లాడతాం. ఇవాళతో అయిపోయేది కాదు, గుర్తుపెట్టుకో బాగా. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే మేము లకారాలతో సంబోధించాల్సి వస్తుంది. నువ్వు అక్కడ దాకా తెచ్చుకోవు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఆ నోటు దోలు తగ్గించుకోవాలండి. అంత వయసు వచ్చింది కదా, తాడు పెరిగినట్టు పెరుగు, అంత వయసు వచ్చింది, ఇంగిత జ్ఞానం లేదు ఎప్పుడు ఎలా మాట్లాడాలని చెప్పేసి అని. నీ వల్ల ఎవరికో ఉపయోగం అసలు? మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకో ఇచ్చేస్తున్నావు, మరి బుద్ధులు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి నీకు దేవుడు ఎలా అయిపోయాడు అంటున్నా. జగన్మోహన్ రెడ్డి నీకు మంచి వ్యక్తి ఏ విధంగా అయిపోయాడు అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నాడు కదా. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 43,000 కోట్ల రూపాయలు దోచేసాడని అభియోగాల పైన 16 నెలలు జైల్లో చెప్పకూడదున్న వ్యక్తి కదా. ఇది పరమాన్నం వండేస్తుంది ఇక్కడికి వచ్చి, ఇంకా సాక్షి స్టూడియోలో కూర్చొని ఇది పరమాన్నం వండేస్తే తెల్లారిన దాకా చల్లారదన్నమాట. ఇంకా ఇంకా అలా వండేస్తుంది, 5 ఏళ్ల కాలం పాటు దీనికి పనే ఉండదు. ఇంకా అలా పరమాన్నం వండేస్తా కూర్చుంటుంది అన్నమాట. మేము కూడా అదే అంటున్నాం. ఆ కింద కామెంట్ చూసాను నేను, వేసే కొంపలో ఉన్న అలాగే మాట్లాడుతుంది, రోడ్డు ఎక్కిన అలాగే మాట్లాడుతుంది. నేను అనట్లేదు, ఆ సాక్షిలోనే ఆ కింద కామెంట్లో ఒకరు అన్నారన్నమాట, వేసే ఎక్కడున్నా వేసే, దాని భాష మార్చుకోదు, దాని బుద్ధి మార్చుకోదు, కొంపలో కూర్చున్న అలాగే మాట్లాడుతుంది, స్టూడియోకి పిలిచి గౌరవంగా స్టూడియోలో కూర్చోబెట్టిన అలాగే మాట్లాడుతుంది, పొలంలో పెట్టేదాకా దాని బుద్ధులు పోవు అని వాళ్ళు అంటున్నారు. ఆ మాట మనం ఎందుకు అనిపించుకోవాలి చెప్పు? అంత వయసు వచ్చింది కదా మనకి, అంత పెద్ద పెద్ద మాటలు అనిపించుకోవాల్సిన అవసరం మనకుందా? ఒక స్థాయిలో ఉన్న తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత చనిపోయిన వ్యక్తుల గురించి మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు కదా. నీకేమైనా బుర్ర ఏమైనా పనిచేస్తుందా? ఎందుకు అంత ఏడుపు? ఇంతకీ ఏం ఏడుపు ఏం కాదు. ఈరోజు రామోజీరావు గారి సంస్మరణ సపోర్ట్ పెట్టారు విజయవాడలో, దాని గురించి వాళ్ళు ఏడుపు మాట.
ఆ ఏడుపు అంతా అంతే, ఇంక అలాగే ఏడాలి మనం. ఈ 5 ఏళ్ల కాలం పాటు నువ్వు అలాగే ఏడుస్తూ ఉండు. ఏదో రోజు నీకు బుద్ధి వచ్చేలా సమాధానం ఖచ్చితంగా చెప్తారు. అనవసరమైన పేలాపన వద్దు. ఇంకా మాట్లాడుతున్నాం, ఇంకేం మాట్లాడుతున్నాం అనుకున్నారు? నాకు ఆ తెలదు తూ తెలదు, జీవిత చరిత్రలు రాసేయడం వచ్చు, కాపురాలు కూల్చేయడం వచ్చు, మన ఏదో బాగోతం ఎవరికి తెలియదు. సుధపోస అమాయకురాలు, అసలు ఏమీ తెలియదు.
నిన్ననే ఒకటి చదివాను.
అబ్బా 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 అబ్బా, నీకు ఆ అంటే తూ తెలీదా? అవకాశం లేదు కానీ ఆంధ్రప్రదేశ్ని అమ్మి పడేస్తావు, నీకు అవకాశం దొరకట్లేదు అంతే. మన డబ్బా మనం కొట్టేసుకోవాలి. నాకంటే ఆ తెలదో తూ తెలదో, కథలు రాసేది వచ్చు, జీవిత చరిత్రలు ఎలా రాయాలి, ఏ విధంగా డబ్బున్న వాళ్ళని పట్టుకోవాలి, ఎలా పెళ్లి చేసుకోవాలి, ఏ విధంగా వారసులను కనేయాలి. అబ్బో నీకు ఆ తూ తెలియకపోవచ్చు కానీ, అంటే ఆ అంటే తూ, తూ అంటే ఆ తెలియకపోవచ్చేమో కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం నువ్వు నెంబర్ 1. ఇగో నువ్వు దిగజారిపోయి మమ్మల్ని దిగజార్చే మాకు. నేను అనుకున్న చాలా సందర్భాలు అనుకున్నా, వద్దు ఒక మహిళ గురించి మనం మాట్లాడకూడదు, చాలా కంట్రోల్గా చాలా నీట్గా చాలా చక్కగా చెప్పే ప్రయత్నం చేద్దాం అని. నువ్వేమో నీ నోటి తోలుకొలితే ఏది పడితే అది మాట్లాడేస్తావు. అది చూసిన తర్వాత మేము కంట్రోల్గా మాట్లాడాలనే ఉద్దేశాలు కూడా మాకు ఉండవు, మేము కూడా అలాగే మాట్లాడతాం. వద్దు ఈ సుధపూస మాటలు వద్దు. నువ్వెంత ఇదో, నువ్వెంత సుధపూసవో, నువ్వెంత పనికి మాలదానివో నీ ఎదో బాగోతం అందరికీ తెలుసు. తెలీదా? నువ్వేనా సుధపూసవా? పనికి మాలదానా? ఎన్నిసార్లు ఎంతమంది ఎన్ని రకాలుగా గడ్డెట్టినా మన బుద్ధి పోదు. ఇవాళ నీ బుద్ధి కూడా అంతే, కుక్క కంటే హీనమైన బుద్ధి. నిన్ను అలా వదిలేశారంతే, గాలికి వదిలేశారంతే. గాలి తిరుగుకుంటా స్టూడియోలో కూర్చొని ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలి. నీకు మళ్ళీ చెప్తున్నావు, వయసు వచ్చింది, హుందాగా మాట్లాడు, మర్యాద ఇచ్చి పుచ్చుకుంటే మర్యాద. నువ్వు ఎంత మర్యాదగా మాట్లాడితే నీకు అవతల వ్యక్తులు కూడా అంతే మర్యాదగా మాట్లాడతారు. నువ్వు వాడు వీడు అన్న అని చెప్పేసి అని అన్నావు అనుకో, అంతకు మించి పెద్ద పెద్ద పదాలు మాట్లాడతారు. ఎందుకంటే నువ్వు ఒక మాట అంటే నేను అదే మాట అనాలని చెప్పేసి నువ్వు ఉండదు, దానికి ఒక ఎంత పదింతలు పెద్ద మాట అంటారు. మనం కాసేయకూడదు కదా. మనం ఒక మాట అనేది ఎందుకు 10 మాటలు ఎందుకు కాయాలి చెప్పు? ఇంకెప్పుడు మాట్లాడు మాకు ఇలాంటి మాటలు మాట్లాడు మాకు. కొన్ని కనీసం ఆ సంస్కారంలో నేర్చుకో. రేపు పొద్దున్న నువ్వు సచ్చావనుకో, ఇందాక చెప్పాను కదా, లకారాలతో సంబోధించి సచ్చిందిరా అంటారు అంతే. అది బతికినా లా అనే అంటారు, సచ్చినా లా అనే అంటారు. ఆవిడ తలకాయ ఎక్కడ పెట్టేసుకుంటావు? పోయిన వ్యక్తుల గురించి మనం మాట్లాడకూడదు, కనీస సంస్కారం కదా. ఆ మాత్రం సంస్కారం నీకు తెలియదా? నీకు లేదా? లేకుండానే ఇన్నాళ్ళు ఇలా ఇది మామూలుగా మాట్లాడేసావా? నిన్ను ఎవడన్నా మాట అంటే ఏమన్నా ఎగరెట్టుకుంటావు తలకే? నిన్ను సంబోధించి మనం నక్కలతోని కుక్కలతోని పోల్చి మాట్లాడకూడదు. మాట్లాడితే ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి కులానికి ఆపాదించకూడదు. పైగా నా మీద కక్ష కట్టేశారు. ఎవరు కట్టేశారు నీ మీద కక్ష?
మళ్ళీ చెప్తున్నా, చాలా సందర్భాల్లో చెప్పు, మళ్ళీ చెప్తున్నా, మాట్లాడేటప్పుడు భాష నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో, మీరు ఏ విధంగా అయితే విమర్శిస్తున్నారో, తిరిగి మేము కూడా అదే రీతిలో మీరు వాడిన పదాలే మేము కూడా వాడాల్సి వచ్చేటప్పుడు ఇంకా దరిద్రంగా ఉంటుంది. అంటే మీరు మాట్లాడేది ఏ విధంగా ఉంటుందో మేము మాట్లాడేది అంతకంటే చండాలంగా ఉంటుంది. అక్కడ దాకా తెచ్చుకోరని చెప్పేసి నేను అనుకున్నా, తెచ్చుకుంటే నీ కర్మ ఎవడు ఏం చేయలేడు. లేదు నాకు 10 మంది చేత రోజు తిట్లు తినకపోతే నాకు నిద్ర పట్టదు, నాకు ఆనందం బుద్ధి లేదు అనుకుంటావా, నువ్వు మాట్లాడు అలాగే.